Hi hello welcome to GRTV. Tirumala ప్రసాదంపై పిచ్చి కామెంట్స్, క్షమాపణలు చెప్పిన శివజ్యోతి. యాంకర్గా కెరియర్ మొదలుపెట్టి మంచి క్రేజ్ తెచ్చుకుంది శివజ్యోతి. బిగ్ బాస్ హౌస్లోకి సందడి చేసింది శివజ్యోతి. ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన ఆమె పలు టీవీ షోల్లో పాల్గొంటుంది. అలాగే సోషల్ మీడియాలోనూ రకరకాల వీడియోలు పోస్ట్ చేస్తూ సందడి చేస్తుంది. అలాగే కొన్ని వివాదాల్లోనూ చిక్కుకుంది ఆమె. తాజాగా మరో వివాదంలో చిక్కుకుంది శివజ్యోతి. tirumala prasadamపై శివజ్యోతి చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. శివజ్యోతిని నెటిజన్స్ ఓ రేంజ్లో ట్రోల్స్ చేస్తున్నారు. తిరుమల శ్రీవారి దర్శనం సందర్భంగా క్యూ లైన్లో నిలబడి ఆమె చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపాయి. తిరుమలలో కాస్ట్లీ ప్రసాదం అడుక్కుంటున్నాం, రిచ్టెచ్ బిచ్చగాళ్ళం మేమే అంటూ కామెంట్స్ చేసింది శివజ్యోతి. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో శ్రీవారి భక్తులు శివజ్యోతిపై ఫైర్ అవుతున్నారు. పవిత్రమైన శ్రీవారి ప్రసాదాన్ని అవమానించారని, భక్తుల మనోభావాలను దెబ్బతీశారంటూ హిందూ సంఘాలు శివజ్యోతిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీవారి భక్తులు నెటిజన్స్ ఫైర్ అవ్వడంతో శివజ్యోతి క్షమాపణలు చెప్పింది. ఈ మేరకు ఆమె ఓ వీడియో షేర్ చేసింది. పొద్దున్నుంచి తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో, నేను మాట్లాడిన మాటలు చాలా మందికి తప్పుగా అనిపిస్తున్నాయి. వివరణ ఇచ్చే ముందే ఆ మాటలకు ఎవరైనా హర్ట్ అయ్యి ఉంటే నేను సారీ చెప్తున్నాను. నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్లకు తెలుసు నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఎంత ఇష్టమో. నా యూట్యూబ్లో కూడా ఎన్నో వీడియోస్ ఉంటాయి. గత 3-4 నెలలుగా శనివారాల్లో చేసే వ్రతాల గురించి డీటెయిల్స్గా చెబుతూనే ఉన్నా. వాటి గురించి ఎవరు మాట్లాడుకోలేదు. ఏదైనా సరే నా సైడ్ నుంచి తప్పు జరిగింది కాబట్టి నా మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ మాత్రం అది కాదు. మేము రిచ్ అని అన్నది పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు 10,000 L1 queue లైన్లో నిలబడినప్పుడు కాస్ట్లీ లైన్లో నిలబడ్డామనే ఉద్దేశంతో అన్నాను, మరో ఉద్దేశంతో కాదు. నా సైడ్ నుంచి తప్పైతే జరిగింది. నా తమ్ముడు సోను తరపు నుంచి కూడా జరిగింది. మా ఇద్దరి తరపున అందరికీ సారీ చెబుతున్నా. మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఉన్నారు, అలాగే నా చేతి మీద కూడా ఉన్నారు. అలాగే నా జీవితంలో అత్యంత విలువైన నా బిడ్డను కూడా వెంకటేశ్వర స్వామి ఇచ్చారు. నేను ఆయన గురించి తప్పుగా ఎట్లా మాట్లాడుతాను? అసలు ఆయన గురించి తప్పుగా మాట్లాడను. అయినా సరే నా వల్ల తప్పు జరిగింది, నన్ను క్షమించండి అని వీడియో రిలీజ్ చేసింది శివజ్యోతి.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం, నా పేరు Sambit. Please like and subscribe GRTV. Thank you.